Jagtial పట్టణంలోని నలభై ఒకటవ వార్డులో అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని అత్యధిక నిధులు జగిత్యాలకు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. నూట యాభై కోట్లతో జగిత్యాల పట్టణంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, అభివృద్ధితో పాటు పచ్చదనము, పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నలభై ఒకటవ వార్డు ప్రజలు పాల్గొన్నారు.
కమిషనర్ గారు లేరా?
అది వారు ఆయన జనవరిలో పెట్టమన్నారు సార్.
సార్
అట్లా నేను
చేయలే, నేను ఎందుకు చేయలేదు?
ఎవరికాడ మాట్లాడే
చేసిండు మళ్ళీ.
ఓకేనా?
Madam madam good morning madam.
నువ్వు రా, దూరం మాట్లాడు మాట్లాడు, వాడు కూడా మాట్లాడు, ఏ ఒక్క నిమిషం మాట్లాడు.
Phone ఎందుకు చేసింది?
ఇక్కడ మన సత్యబాబు గుడి ముంగట
ఎందుకు చేసింది అంటున్నా ఇంటికాడ.
చెప్తాను
మాధవ్
ఎందుకంటే ముందు నీకే అర్థం. డాక్టర్ డాక్టర్ సాబ్కి పట్టిన పెట్టిందా?
ఇప్పుడు మన తిరుమల వాడు
ఎన్ని ఇండ్లు ఉన్నాయి? ఆ ఇండ్లు హౌస్ నెంబర్లు, ఆ పేర్లు. రోజులకు పైసా రూపాయి ఇస్తే మాత్రం ఇవ్వదు. మొన్న ఒక ఆడు కొన్ని పైసలు ఇచ్చాడు, ఆ రోడ్ వేయకపోతే నాకు ఇచ్చిన ఇవ్వకుండా మళ్ళీ
లేదు సార్, అందుకే మీ దగ్గర
నవ్య నాకు తెలిసి నాయకులకి ఇచ్చిన నాయకులు నానే ఉంటుంది.
పైడిపల్లి సత్యనారాయణ సార్. ప్రకాశం క్లాస్.
అదే. తమ్ముడు, చిన్న తమ్ముడు ఓకేనా?
ముందు ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్ కంటే ముందు మాకు వాగ్దానం చేశారు. ఇంతకంటే ముందు ఎప్పుడు చేయని అభివృద్ధి మీకు చేసి చూపిస్తాను ఇచ్చారు. దానికి తగ్గట్టు ఇంతకంటే ముందు మూడు పర్యాయములు ఎక్కువ చేశారు sir.
దగ్గర
Thank you very much sir. మా వాడికి ఇప్పటికీ నా ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఒక కోటి యాభై లక్షలు కేటాయించారు. ఇప్పుడు మా వార్డులో అసలు రోడ్డు లేని గల్లీ లేదు సార్.
అదేవిధంగా మీరు చెప్పిన విధంగానే ప్రతి ఒక్క డ్రైన్ మీద కూడా స్లాబ్ వేయించుకున్నాం అని చెప్పి మేము అనుకుంటున్నాం సార్. ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది, రోడ్ చిన్న రోడ్లు కొంచెం పెద్ద, దానికి కూడా మేము కోఆపరేషన్ కావాలి సార్. ఇంకొంచెం ఫండ్స్ అవసరమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం అందరం కూడా మిమ్మల్ని. ఎందుకంటే రోడ్డు మీద డ్రైన్ల మీద స్లాబ్ వేస్తే రోడ్లు పెద్ద అవుతుంది సార్. వీళ్ళ టూ వీలర్స్ పార్కింగ్ కానీ దానికి అవసరం ఉంటుంది సార్. దాని కొరకు అదాన్ని కూడా మీరు కొంచెం సహకరించవలసి నా యొక్క మనవి సార్.
మరి సంజయ్ అన్న గతంలో కూడా టవర్ కాడ ఈ నాలుగైదు వార్డులు ఎవరు పట్టించుకున్న పాపాన పోలే, ఎవరో ఒక రూపాయి బిల్ల పనిచేయలే. మరి అట్లాంటిది ఇప్పుడు సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఈ పాత వార్డులలో ఏంటంటే డ్రైన్లు చాలా పాతవి ఉండే అన్నీ, ఆ డ్రైన్లు కూలిపోవడం కానీ రోడ్లు కూడా ముప్పై ఏళ్ళ నుంచి మరి ఎక్కడ కూడా రోడ్లు వేయడం జరగలేదు.
అంటారు
మరి సంజయ్ అన్న మరి ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో మా వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మరి ప్రతి వార్డులో కూడా వర్క్ అయ్యేలా చూసిర్రు. ప్రతి వార్డులో కూడా యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు మినిమం అయింది ఈ నాలుగైదు వార్డులలో.
ఇంకా
ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొక పది పదిహేను లక్షల ప్రపోజల్స్ ప్రతి వార్డులో తీసుకుని ఉన్నాయి. మరి అవి కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తా అనుకున్నారు. కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ కూడా అయిపోయింది, వాళ్ళు కూడా తొందరగా వర్క్ చేస్తా అనుకున్నారు. మరి మాకు కూడా పట్టణ ప్రజలు సహకరించి రోడ్లు వచ్చేటప్పుడు కానీ మొదలు కట్టేటప్పుడు కానీ కొంచెం సహకరించాలి. దానికి అందరికీ నా నా విన్న విన్నవించుకుంటున్నాను. మరియు నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పురపాలక సంఘంలో మరి మెప్మా ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటికి door to door collection of waste చెత్త సేకరణలో భాగంగా మేము ప్రతి ఒక్క మహిళలను అవగాహన చేస్తున్నాం సార్. తడి చెత్త పొడి చెత్త వేరు చేసి మరి యొక్క ఆ శానిటేషన్ సిబ్బందికి ఏ విధంగా ఇవ్వాలనేది ప్రతి ఇంటింటికి వెళ్ళి మా ఆర్పీలు అలాగే మా మహిళా సంఘ సభ్యులు కూడా అందరూ వెళ్ళి బాధ్యతగా మరి జగిత్యాలను మరి శుభ్రంగా ఉండడానికి, పరిశుభ్రమైనటువంటి పట్టణంగా రూపుదిద్దడానికి మీ యొక్క ముఖ్యంగా ఇందులో ఈ తడి చెత్త పొడి చెత్త అవగాహన కార్యక్రమంలో మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని ప్రతి ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మాకు గైడ్ చేస్తూ ఉన్నారు. దాని ప్రకారంగా వెళ్తున్నాము. ముఖ్యంగా ప్లాస్టిక్ను దయచేసి ఎవరు వాడకుండా చూసే ప్రయత్నం చేయాలి. మటన్ చికెన్ అటువంటి షాపులలో మనం ఒక టిఫిన్ బాక్స్ వెళ్ళి మనము బాధ్యతగా తీసుకున్నప్పుడే మరి కొంతవరకైనా మనం ప్లాస్టిక్ను నిరోధించే అవకాశం ఉంటుంది.
నేను ఇక్కడికి వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలలనే సార్ మూడు సార్లు మా వార్డుకి వచ్చి అభివృద్ధి పనులు కార్యక్రమాలు చేపట్టారు. మూడు సార్లు అంటే ఆరు నెలల్లో మూడు సార్లు అంటే చాలా గొప్ప విషయం.
వచ్చినావా?
ఈ ఇప్పుడు సార్ పది లక్షలతో మా వార్డులో ఒక నూట ఇరవై మీటర్ల సీసీ రోడ్ డ్రైనేజ్ వర్క్ దానిపైన ఆర్సీసీ వేయడానికి వచ్చారు.
వీడికి వెళ్తున్నా నలభై
సార్ thank you sir, ఈ మా వార్డుకి ఇన్నిసార్లు అభివృద్ధి పనుల కోసం ఇంత డబ్బు కేటాయించి చేయడం.
మరి ప్రతిరోజు ఏదో ఒక అభివృద్ధి పేరు మీద కొబ్బరికాయలు కొడుతూ ఎమ్మెల్యే గారు Jagtial పట్టణాన్ని సుందరీకరంగా ఏ వార్డుకి వెళ్ళినా కానీ సీసీ రోడ్ల పనులు జరుగుతున్నాయి ముమ్మరంగా. మరి గతంలో నేను కూడా రెండు వేల ఐదు పది అప్పుడు నేను చైర్మన్ ఉన్నా, కానీ అప్పుడు సమైక్యాంధ్రప్రదేశ్లో అప్పుడు నిధులు సరిగా రాలేదు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం అయిన తర్వాత నిధులు వచ్చినాయి. ఆ నిధులలో తెలంగాణకు ఎక్కువ వచ్చినాయంటే ఇంకా జగిత్యాలకు ఇంకా ఎక్కువ వచ్చినాయి. జగి తెలంగాణలో నూట నలభై ఒక మున్సిపాలిటీలలో ఏ మున్సిపాలిటీకి రానని నిధులు Jagtial మున్సిపాలిటీకి, Jagtial నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత సంజయ్ కుమార్ గారికి దక్కింది. మరి ముఖ్యమంత్రి గారికి వారు సన్నిహితంగా ఉంటూ పార్టీలకు అతీతంగా Jagtial ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా వారు ముందుకెళ్తున్నారు. వారందరూ కూడా వారికి మనం అండగా ఉండాలి. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా మన Jagtial మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిధులు ఇస్తున్నారు కాబట్టి మనం కూడా ఆయనకు రుణపడి ఉండాలి. రేపు ఇంకా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం రేవంత్ రెడ్డి మద్దతుగా ఉండి వారు చెప్పిన అభ్యర్థులను గెలిపించి ఇంకా మూడున్నర సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఇంకా అభివృద్ధి పలు జరగాలంటే మనం రూలింగ్ ఉన్న పార్టీకి సపోర్ట్ చేసి గెలిపించుకోవాలి. ఎందుకంటే మరి ప్రభుత్వం కూడా ఏ రాష్ట్రంలో లేని పథకాలు ఇక్కడ అమలు అవుతున్నాయి. ఉచిత బస్సే కానీ, ఐదు వందల సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్లు కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డు కానీ ఇవన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయి. ఇవన్నీ మీరు చూస్తున్నారు. చూసి తప్పకుండా ఈ ప్రభుత్వానికి మద్దతు చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇంతకుముందే మాజీ నాయకులు కావచ్చు, ఈ పట్టణ ప్రముఖులు, అదేవిధంగా ఏఓ మెప్మా గారు, మా కార్యదర్శి యువ వార్డ్ ఆఫీసర్ రాజశేఖర్ చెప్పిండు, అభివృద్ధి జరుగుతున్నది, దాంతో పాటుగా పరిశుభ్రత పైన కూడా మేము ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నాం. మరి దాంతో పాటుగా పట్టణం మంచిగా ఉండాలంటే ఇది నా దోస్తుల ఇల్లు కొద్దిగా వెనుక జరి కట్టాడు, ప్రతి వాళ్ళు కూడా గట్లనే వెనుక జరి కట్టుకోవాలి. సంధికి అంతే ఉన్నది, ఎందుకంటే ఇల్లు అప్పటికప్పుడు కూలగొట్టలేము. కొత్తగా వచ్చినప్పుడు ఇగో ఈ రకంగా వెనక్కి జరి కట్టుకున్నప్పుడు కొంత మనకు వెసులుబాటు వస్తుంది. అంతకుముందు కూడా చాలా పనులు జరిగినాయి కానీ ఆఫీసర్ లేకుండ్రి. ఇప్పుడు ప్రతి రెండు వార్డులకు ఒక ఆఫీసర్ వచ్చాడు. ఇప్పుడు ఈ వార్డుకు మన రాజశేఖర్ ఉన్నాడు అని కలెక్టర్ లెక్క, కరెంటు లేకున్నా, నల్ల ఇదైనా, శానిటేషన్ ఇబ్బంది ఉన్నా, ఏదున్నా అని దయచేసి తనకు చెప్తే రాతాపూర్వకంగా ఇస్తే ఇంకా సంతోషం. బజార్లో నిలబడి ఓసారి నిలబడగానే ఈ అంటూ కొంచెం ఆవేదన చెప్పుకుంటుంటారు. అట్లా కాకుండా రాసి ఇస్తే అది వార్డ్ ఆఫీసర్ స్థాయి కావచ్చు, ఆఫీస్కి పోతే కమిషనర్ గారు కావచ్చు, నాగరిక స్థాయి కావచ్చు, కొంచెం రాసి ఇస్తే దాన్ని బట్టి పనులు చేయగలుగుతాం. మరి ఇంతకుముందు సీనియర్ నాయకులు చెప్పినట్టు Jagtial పట్టణానికి రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీకి రానని నిధులు తీసుకొచ్చినా అని చెప్పి ఈ సందర్భంగా మళ్ళీ చెప్తాం.
ఈ మాట గత నెల రెండు నెలల నుంచి టీవీల ద్వారా మీరు చూస్తున్నారు. అట్లనే పనులు జరుగుతున్నాయి. ఇవాళ ఒక కోటి ముప్పై లక్షలతో పనులు చెప్తున్నాం. ఆ కాలంలో వచ్చిన నిధులు కూడా సరిగా ఉపయోగించుకున్న పరిస్థితి లేని పరిస్థితి ఉండింది. మళ్ళీ ఆ పరిస్థితి తీసుకురావద్దని నేను ఈ సందర్భంలో అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా కమిషనర్ గారికి, ఇంజనీరింగ్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే ఏం లేకుండా కానీ దగ్గర దగ్గర అరవై కోట్ల పైన రూపాయల నిధులు ఇప్పుడు మన దగ్గర పట్టణానికి ఇరవై కోట్ల రూపాయలు మనం Jagtial అర్బన్ హౌసింగ్ కాలనీ ఇంకా నూకపల్లి అనద్దు, ఎందుకంటే దాన్ని నూకపల్లి నర్సింగాపూర్కి Jagtial కలిపేసిన, ఇంకా పాత అలవాటు పదహారు పదిహేడు ఏళ్ళు కలపలేదు కాబట్టి ఇంకా గదే మాట్లాడుతున్నారు. దాన్ని Jagtial కలిపేసిన Jagtial పట్టణ పేద ప్రజలే అక్కడ ఉంటారు. సో అక్కడ ఇరవై కోట్లు దానికి దానికి వేరే ఉన్నాయి. సో తొందరగా ప్రతిపాదనలు చెయ్యాలి. ఇప్పటికి నెల పదిహేను రోజుల నుంచి ఒక ఐదారు సార్లు మీటింగ్ పెట్టి చెప్పిన, ఇదంతా కూడా మా మీడియా ద్వారా ప్రజలకు పోతున్నారు. గతంలో ఒకసారి ఐదు కోట్లు వచ్చినాయి పోయినాయి. ఒక ప్రతిపక్షంగా నేనుండి మాట్లాడేంత వరకు కూడా ఎవరికి తెలియలేదు. కానీ ఇప్పుడు నేనే చెప్తా ఉన్నా, అధికారులు దీనిపైన ఖచ్చితంగా సమన్వయం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయంలో రాజీపడే ప్రశ్ననే లేదు. ఏమైనా జరిగితే మాత్రం దానికి మీరు ఖచ్చితంగా బాధ్యులు అవుతారు. ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు Jagtial ప్రజలు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు Jagtial పట్టణానికి నిధులు ఇచ్చారు. అదేవిధంగా రాజకీయ నాయకులను కూడా కోరుతా ఉన్నా మీడియా ద్వారా, వివిధ పార్టీల వాళ్ళు వాడుకుంటారు, ఈ పట్టణంలో ఉంటారు అంటుంటారు. ఎలక్షన్లప్పుడు నాకు అపోజిట్ చేయదు, కావాలంటే వాళ్ళు ఓడియరు, ప్రజలు ఓడిస్తారు, మీ రాజకీయం మీరు చేయండి. కానీ పనులు నడిచేటప్పుడు చిన్న చిన్న వాటికి అడ్డం పడద్దు, చిన్న చిన్న వాటికి రాజకీయాలు చేయొద్దు. కానీ మళ్ళీ మెట్పల్లిలో పేద నాయకుడు వచ్చి నల్సలు గెలిచాడు, వచ్చి మన అర్బన్ హౌసింగ్ కాలనీకి పోయి ఇల్లు చూస్తుండు. కోరుట్ల కాడ వంద ఇల్లు కట్టలేదు, మెట్పల్లి కాడ వంద ఇల్లు కట్టలేదు, కానీ ఈడ నాలుగు వేల ఐదు వందల ఇల్లు కడితే ఈడ వచ్చి చూసిపోతున్నాడు, ఆడ వంకలు తిప్పుతుడు, ఆ ముచ్చటి ఈ ముచ్చటి చెప్పిపోతుడు. ఈడ వసతులు చేయాలని చెప్పి మా కమిషనర్ మాకు చెప్పిపోతుడు, కలెక్టర్కి చెప్పిపోతుడు. ఆడ వంద ఇల్లు కట్టలే, మనం నాలుగు వేల ఐదు వందల ఇల్లు కట్టినాం. నాలుగు వేల ఐదు వందలు ఎక్కడ, వంద ఎక్కడ, ఎనభై. కాబట్టి మీరు టీవీలలో కనబడతాయి, పాపం మా పాత్రికేయ మిత్రులు ఇస్తారు చూపిస్తారు. మీరు అనుకుంటారు Jagtial ఏదో తప్పు జరుగుతుంది. ఒక్కసారి గుండె చేసుకుని ఆలోచన చేయి, ఎక్కడన్నా రాష్ట్రంలో కట్టిన ఇన్ని ఇవన్నీ ఎందుకు కావద్దు, తప్పకుండా మా మార్పు అనేది ఇక్కడికెళ్ళి స్టార్ట్ కానీ మరి ఇవన్నీ కూడా చేయాలని చెప్పి మీ అందరినీ సందర్భంగా కోరుతూ, నేను మూడు సార్లు నిలబడితే మూడు సార్లు నాకు మెజార్టీ ఇచ్చింది వాడకట్లని. ఈ పక్కకు ఒక ఇల్లు ఉంటుంది, నాకు పెద్ద పరిచయం కూడా లేదు, విశ్వబ్రాహ్మణులకి ఈయనే ఉంటారు. నాలుగు లక్షల రూపాయలు దవాఖాన నీకేనా? నాలుగు లక్షలు నాలుగు లక్షల రెండు లక్షలు నాకు ఏ ఆటో రెండు తక్కువలా? రెండు లక్షల రూపాయలు దవాఖానలో బీమారు అయితే ముఖ్యమంత్రి నాడు చెక్ తీసుకొచ్చి ఇంటికి ఇచ్చి వచ్చిన. నాకేం పెద్ద జై అని తిరిగినోడు కాదు, లేకపోతే ఐదు పది వేలు ఇచ్చినోడు కాదు, అవసరం కూడా లేదు. కానీ చెప్తున్నా, ఆ రకంగా పనులు నేను చేసుకొస్తా. కానీ ఇక్కడ స్థానికంగా నీటి చెత్త నువ్వు మంచిగా వేయాలి. నువ్వు ఇల్లు కట్టుకున్నప్పుడు చెత్త అంతే వెనుక జరిపి కట్టుకోవాలి. అది చేసి పట్టణం బాగుపడుతుంది. అందరికి ధన్యవాదాలు.